మెగా ఫ్యాన్స్ ను వెంటాడుతున్న పవన్ భయం. మరికొద్ది గంటల్లో జరగబోతున్న Khaidi No 150 pre release కు సంబంధించి మెగా ఫ్యామిలీలో మాత్రమే కాకుండా మెగా ఫ్యాన్స్ లో కూడా టెన్షన్ మొదలైంది అని వార్తలు వస్తున్నాయి. దీనికి కారణం ఈ రోజు సాయంత్రం గుంటూరులోని హాయ్లాండ్ లో జరుగుతున్న ఈ ఫంక్షన్ కు పవన్ వస్తే ఒక సమస్య అని, రాకుంటే మరో సమస్య అని కామెంట్స్ వినిపిస్తున్నాయి. దీనికి కారణం అనుకోకుండా పవన్ వస్తే ఎవరికి ఎక్కువ రెస్పాన్స్ వస్తుందనే విషయంపై టాలీవుడ్ వర్గాల్లో అప్పుడే చర్చలు మొదలయ్యాయి. ఒకవేళ పవన్ రాకుంటే పవన్ ఎందుకు రాలేదంటూ పవన్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ హంగామా చేసే సందర్భాలు కూడా ఉన్నాయన్న భయం మెగా ఫ్యామిలీని మాత్రమే కాకుండా మెగా ఫ్యాన్స్ ని వెంటాడుతోంది అని టాక్. ఈ ఫంక్షన్ కు పవన్ రావడం లేదని తొలుత అల్లు అరవింద్ బయటకు చెప్పినా ఇటు చెర్రీ మరియు చిరు వైఫ్ రప్పించేందుకు తెర వెనక తమ వంతు ప్రయత్నాలు చేశారు. అందులోనూ వీకెండ్ షూటింగ్ కి కాస్త రెస్ట్ ఇచ్చినా ఎలాంటి ఇబ్బందులు ఉండవని మెగా ఫ్యామిలీ చెప్పడంతో పవన్ ని కన్విన్స్ చేసినట్టు ఇన్సైడ్ సమాచారం. పవన్ నుంచి దాదాపుగా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందని, ఈ విషయాన్ని బయటకు పొక్కకుండా మేనేజ్ చేస్తున్నట్టు మెగా క్యాంప్ నుంచి ఒక ఫీలర్ బయటకు వస్తోంది. దీనికి తోడు చీఫ్ గెస్ట్ గా వస్తున్న Dasari నారాయణరావు కూడా పవన్ తో ఈ విషయమే మాట్లాడినట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి తోడు పవన్ రాక విషయాన్ని ముందుగా ప్రకటిస్తే సమస్యలు వస్తాయని ఈ విషయం గుట్టుగా ఉంచినట్లు తెలుస్తోంది. ఈ ఫంక్షన్ కు మించిన మెగా ఫంక్షన్ మెగా క్యాంప్ లో మళ్లీ ఇప్పట్లో జరిగే అవకాశం లేదని, ఇలాంటి ఈవెంట్ కు హాజరు కాకపోవడం, అలాగే సప్తగిరి, నితిన్ లాంటి మిగిలిన నటుల ఫంక్షన్లకు హాజరు కావడం అన్నది అన్ని విధాల రాంగ్ సిగ్నల్ ఇస్తుందనే విషయం పవన్ కు క్లారిటీగా Dasari ద్వారా కమ్యూనికేట్ చేసినట్టు ఫిలిం నగర్ టాక్. దీంతో పవన్ ఈ ఫంక్షన్ కు వచ్చి తీరుతాడని మెగా క్యాంపులోని కీలక వర్గాలు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారని వార్తలు ఇండస్ట్రీలో హల్చల్ చేస్తున్నాయి.